Janasena ఎమ్మెల్యేలు ఒక రహస్య భేటీ ఏర్పాటు చేసుకున్నారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత ఉంది అనేది అయితే తెలియదు ఎవరికి. కానీ విజయవాడలో Janasena ఎమ్మెల్యేలు అందరూ కలిసి, అది కూడా నాదెండ్ల మనోహర్ గారితో కలిసి ఒక రహస్య భేటీ ఏర్పాటు చేసుకున్నారు. అందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల్లో, అంటే దాదాపు నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో తమ నాయకులకి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అక్కడ అనేది ఒక కంప్లైంటు. రెండోది, తాము గెలుచుకున్న ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, అంటే పిఠాపురం లేదంటే ఈ తెనాలి, ఇది మినహాయిస్తే మిగిలిన పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా అక్కడ కూడా దాదాపుగా తెలుగుదేశం పార్టీ నేతలదే డామినేషన్ ఉంటుంది, తమకు కనీస గౌరవం కూడా దక్కట్లేదు, కనీస విలువ ఇవ్వట్లేదు అంటూ కొంతమంది గగ్గోలు పెట్టారంట నాదెండ్ల మనోహర్ గారి ముందు. ఎందుకంటే జనసేనలో నెంబర్ టూగా నాదెండ్ల మనోహరే కొనసాగుతున్న నేపథ్యంలో అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనే అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈ రహస్య భేటీ ఏర్పాటు చేశారు అనేది. ఎందుకంటే జనసేనలో ఎక్కువ మంది Janasena ఎమ్మెల్యేలైనా, జనసేనలో చేరేవారైనా, లేదంటే జనసేనకు అండగా ఉన్న కాపు సామాజిక వర్గమైనా ఖచ్చితంగా అధికారం కోసం అలాగే పరువు కోసం పాకులాడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి విలువ తగ్గినా ప్రాధాన్యత లేకపోయినా సరే భరించడం అనేది, సహించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. మొన్న కూడా పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవం ముందు కూడా ఎప్పుడైతే పెండెం దొరబాబుని జనసేనలో చేర్చుకున్నారో దాని మీద కూడా ఒక అంతర్మథనం జరిగింది. దాని మీద కూడా జన సైనికులందరూ ఒక సమావేశం లాంటిది ఏర్పాటు చేసుకొని ఏం చేయాలి, ఏంటి అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటి అనే దాని మీద కూడా చర్చించారు అనేది ఒక విశ్వసనీయ సమాచారం. అక్కడ కూడా అంటే Janasena అధిష్టానం తన నిర్ణయాలు తాను తీసుకెళ్ళిపోతోంది, కింది స్థాయిలో నాయకులకి సమ్మతంగా ఉన్నాయా లేదా అనే ఆలోచన కూడా చేయట్లేదు అనేది ఈ నేపథ్యంలోనే తాజాగా ఇక ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా దాదాపు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలతో కలిసి నాదెండ్ల మనోహర్ గారితో కలిసి ఒక రహస్య భేటీ అయితే ఏర్పాటు చేసుకున్నారు. కీలక అంశాల మీద చర్చించారు. కానీ అధికారికంగా ఎవరు నోరు విప్పట్లేదు ఆ భేటీకి సంబంధించి. అలాగే భేటీ జరగలేదనే విషయాన్ని కూడా ఎవరూ ఖండించట్లేదు.